Hi friends, welcome to my channel. ఈ వీడియోలో ఐదు నిమిషాల్లో పల్లీపొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒక కడాయి పెట్టుకొని ఒక కప్పు పల్లీలు వేసుకోవాలి. మీడియం టు లో హీట్లో ఉంచుకొని పల్లీలు కొంచెం చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా పల్లీలు మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. అదే కడాయిలో ఒక పది ఎండుమిరపకాయలు వేసుకోవాలి. మీరు కారం తినేదాన్ని బట్టి ఒకటి ఎక్కువ కానీ తక్కువ కానీ వేసుకోవచ్చు. చిన్న మంట మీద ఉంచుకొని ఎండుమిరపకాయలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయిపోయాక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోండి. తర్వాత అదే కడాయిలో ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని చిన్న మంట మీద ఉంచుకొని మంచి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిపోయాక ప్లేట్లోకి తీసుకొని చల్లార్చుకోవాలి. మనం ఫ్రై చేసుకున్నవన్నీ పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి పొడి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఇలా సింపుల్గా పల్లీ పొడి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.